మంత్రి వాసం శెట్టి సుభాష్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. శెట్టి బలిజనే తనకు ఎమ్మెల్యే మంత్రి పదవి ఇచ్చారు అన్నారు. తానెప్పుడూ కులానికి లోబడే ఉంటా అంటున్నారు మంత్రి వాసంశెట్టి. పార్టీల పరంగా మీ అధినాయకుణ్ణి మీరు, మా నాయకుణ్ణి మేము పొగుడుకుంటాం, విమర్శిస్తాం అన్నారు. ఫైనల్ గా కులంలో ఉన్న వాళ్ళం మనం అందరం ఒక్కటే అన్నారు ఆయన.
అందరికీ మరొకసారి చెప్తున్నాను, మరొకసారి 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 నాకు ఎమ్మెల్యే ఇచ్చారంటే శెట్టిబలిజ అనే ఇచ్చారు, నాకు మంత్రి ఇచ్చారంటే శెట్టిబలిజ అనే ఇచ్చారు. నేను కులానికి లోబడే ఉంటాను. నేను ఎప్పుడు కూడా మంత్రి ఇచ్చారు కదా అని నెత్తికి ఎక్కువ నా కళ్ళు, అది మాత్రం మీకు ప్రమాణం చేస్తా ఉన్నాను. ఎప్పుడు తలదించుకునే ఉంటాను, మీ మధ్య ఉంటాను, మీ సమస్యలు వింటానే ఉంటానని ప్రమాణం చేస్తూ పార్టీ పరంగా విమర్శించారనో నేను బాధపడే మనిషిని కాదు. నా పార్టీని నేను పొగుడుకుంటాను, మీ పార్టీని మీరు పొగుడుకుంటారు, లేకపోతే మీ అధినాయకుడిని మేము విమర్శిస్తాం. కానీ అల్టిమేట్గా బయటకు వచ్చేటప్పటికి మనం ఒక కులంలో పుట్టాం, మన కుటుంబాన్ని మాత్రం మర్చిపోద్దని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే కొంతమంది చాలా కష్టపడతా ఉన్నారు, విష ప్రచారం చేద్దామని రకరకాల ప్రయోగాలు చేస్తా ఉన్నారు. నా చిటికి నేల మీద బొచ్చు కూడా పీకలేరని మాట మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను చేసే తప్పు అయితే తప్పుని తప్పని ఒప్పుకునే అంత ధైర్యం నాలో ఉంది.